నెల శనివారం రోజున గురునాథం బాలాజీ అనే వ్యక్తి అతని రెండవ భార్య అక్క మరియు అక్క కొడుకుతో కలిసి తన మొదటి భార్య అయిన భాగ్యలక్ష్మి అలియాస్ భాగ్యమ్మ అనే ఆవిడ్ని అత్యంత కిరాతకంగా పాశవికంగా ఆమెని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర పందిరి గొంతుల రెండు కట్టేసి అమానంగా కొట్టడం జరిగింది ఈ కేసులో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత నేను వెళ్ళేసి నేను ఎస్పీ గారు మా ఎస్ఐ గారు అందరం కూడా మా ఎస్పీ గారి స్వీయ పర్యవేక్షణలో సారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇమీడియట్గా ఆమె దగ్గరికి వెళ్ళి రెస్ట్ అయ్యారని హాస్పిటల్లో గెలిపించి ఆమె కేసు ఇవ్వడానికి కొంత సంశయించినా కూడా ఆమె లేరని చెప్పి ఆమె దగ్గర ఒక రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది కేసు నమోదు చేసిన వెంటనే ఈ దర్యాప్తు వేగవంతం చేసేసి ఈ ఆడవాళ్ళ మీద ఎటువంటి వాస్తవికమైన చర్యలకు పాల్పడి ఎవరైనా సరే ఏమైనా భర్త అయినా సరే క్షమించకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజున వాళ్ళని అందరినీ కూడా ఉదయం పది గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో వాళ్ళను కూడా విచారించడం జరిగింది వాళ్ళను కూడా విచారిస్తే ఆ భర్త కానీ మిగిలిన వాళ్ళు కూడా ప్రధానంగా ఆమె అతని అవసరాలకు కొన్ని అవసరాల నిమిత్తము డబ్బులు ఇవ్వలేదనేది రెండవది వచ్చేసి ఆమె మీద కొంతకాలంగా వీరు దూరంగా ఉంటున్నారు ఎందుకంటే రెండవ భార్యం చేసుకున్న తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి ఆవిడ కల్జరపాడులో ఉంటుంది వీళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు సో వీళ్ళు కూడా దూరంగా ఉండటం వల్ల ఆమె మీద విపరీతమైన అనుమానం పెంచుకొని ఉన్నాడు భర్త ఈ క్యారెక్టర్ మీద కొంచెం అనుమానం పెంచుకొని ఆవిడ్ని డబ్బులు కూడా అందుకే ఇవ్వట్లేదు అనే ప్రధానమైన నెపంతో ఆమెను పాశవికంగా జారీ చేయడం జరిగింది ఇందులో సహకరించిన వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా అందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ఆవిడ కూడా ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యవంతంగా పనే ఉంది ఆమె కూడా హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యింది ఆమెకు ఫర్దర్గా ఏదైనా అవసరమైనా కూడా దీన్ని ఫర్దర్గా డొమెస్టిక్ వైలెన్స్ కింద కూడా అడ్వకేట్ని మాట్లాడి ఫైల్ చేయడం కూడా మేము సహాయం చేస్తూ ఉన్నాము ఇది మా ఎస్పీ గారు కూడా ఆదేశించున్నారు ఏది అవసరమైన అపూర్వం తగ్గించి మాత్రి అది సహాయం కూడా చేయమని మేము చేస్తామని చెప్పేసి మా ఎస్పీ గారి ద్వారా ద్వారా మేము తెలియజేస్తాను